భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్సిస్టు ప్రధాన కార్యదర్శి కామెంట్ సీతారాం యచూరు గారు మరణించడం చాలా దురదృష్టకరం ఆయన చాలా గొప్ప మార్సిస్టు భావజాలాన్ని పుణిపుచ్చుకున్న మేధావి చిన్న వయసులోనే జేఎన్టీలో అధ్యక్షుడిగా అంటే కాలేజ్ డేస్లో అధ్యక్షుడిగా గెలుపొందటం ఆ తర్వాత చిన్న వయసులోనే మార్సిస్ట్ పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులుగా అంటే ఆ రోజుల్లో జ్యోతిబాస్ గారు అలాగే హరి హరికృష్ణ సింగ్ సూర్జిత్ గారు అటువంటి హేమా హేములు ఉన్న టైంలోనే సేతరామేశ్వర్ గారు ప్రకాష్ కారత్ గారు వారిద్దరు కూడా యువ యూత్ స్టూడెంట్స్గా ఉండి ఆ తక్కువ వయసులో సెక్రటేరియట్లో ఉండటం అలాగే మార్క్సిస్ట్ పార్టీ తీసుకున్న అన్ని ప్రధాన నిర్ణయాలని ప్రభావితం చేయగలిగిన శక్తివంతమైన నాయకత్వం ఆనాటి నుంచి వారు చూపెట్టడం జరిగింది అదే పద్ధతుల్లో నేపాల్లో నేపాల్ కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి రావటంలో రెండు కమ్యూనిస్ట్ పార్టీల మధ్య సయోజిక కుదర్చడంలో యచూరి గారి పాత్ర చాలా గణనీయమైనటువంటి పాత్ర దాంతోపాటు ఆయన సిపిఐ సిపిఎంకు సంబంధించి ఇటీవల కాలంలో మరింత సాన్నిధ్యం పెరిగే విధంగా తన కృషిని ఆయన కొనసాగించడం జరిగింది ఆయన ఎంత గొప్ప పార్లమెంటేరియన్ అంటే సోనియా గాంధీ గారు ఎటువంటి పొత్తు లేకపోయినా సరే కాంగ్రెస్ నుంచి ఒక రాజ్యసభ స్థానం సీతారాం యెచ్చూరి గారు ఉంటే బాగుంటుందని ఆఫర్ కూడా చేయటం జరిగింది అదే పద్ధతుల్లో సీతారాం యోచూరి గారు ప్రజల ఆయన గొప్ప ఆయన బ్యాక్గ్రౌండ్ సామాజిక బ్యాక్గ్రౌండ్ గొప్ప బ్యాక్గ్రౌండ్ అయినప్పటికీ కూడా చిన్నతనం నుంచి ఢిల్లీలోనే ఉండటం జరిగింది తన సామాన్యుడిగా తన జీవితాన్ని ఒక సామాన్యమైన కమ్యూనిస్టుగా గడపడం జరిగింది దాంతోపాటు సీతారాం యచూరు గారు గొప్ప వక్త కూడా అనేక గ్రంథాలు రాశారు ఆ విధమైనటువంటి సీతారాం యచూరు గారితో ఈ మధ్య మేము ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంలో పోనవరం ఆ ప్రాంతంలో నియోజకవర్గ ఎన్నికల సభలో కూడా ఇద్దరు కలిశాము ఆయనతో మాట్లాడితే చాలా విజ్ఞానం మనకి అందుతుంది తర్వాత ఎంత సంక్లిష్టమైన సమస్య అయినా కూడా ఆయన ఎప్పుడు చిరునవ్వు వదలకుండా దాన్ని పరిష్కారం చేయగలిగినటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి వ్యక్తి ఆయన ఆయన మరణం ఒక సిపిఎంకే కాదు టోటల్గా సిపిఐ కమ్యూనిస్ట్ ఉద్యమానికి అది తేరని విఘాతం అలాగే భారతదేశంలోని ప్రతి గొంతు ఒక భారతదేశమే కాదు ఆయన విశ్వ కమ్యూనిస్ట్ అనుకోవాలని ఆయన అంతర్జాతీయ కమ్యూనిస్ట్ నాయకుడు ప్రత్యేకించి భారతదేశంలో పేద వర్గాలకి కార్మిక వర్గాలకి అలాగే ఆ హక్కును కోల్పోతున్నటువంటి అణగారిన వర్గాల తరపున ఆయన ఒక హక్కు వాళ్ళందరి గొంతు అందరి గొంతులు వినిపించగలిగిన గొప్ప గొంతు ఆయన ఆ గొంతు వాళ్ళు మోగపోవటం చాలా దురదృష్టకరం ఆయన మరణం పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తూ ఈ మధ్యకాలంలోనే ఆయన తన కుమారుణ్ణి కూడా కోల్పోవడం జరిగింది ఇటువంటి విపత్కర పరిస్థితులు ఈ కాలంలో ఇవాళ కమ్యూనిస్టుల అవసరం ఉన్నటువంటి తరుణంలో ప్రజలు కోలుకుంటున్న తరుణంలో ఆయన కోల్పోవటం చాలా దురదృష్టకరంగా భావిస్తూ మరొకసారి ఆయన మరణం పట్ల ప్రగాఢమైన సంతాపాన్ని ఆయన కుటుంబ సభ్యులకి శ్రద్ధాంజలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్సిస్టు శ్రేణులకు కూడా నా సానుభూతిని తెలియజేస్తూ సెలవు నమస్కారం